ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఈ జత ఆహా అబ్బో, కొత్తగా పెళ్లి చేసుకున్న కొత్త పెళ్లి కొడుకు అత్తారింటికి పోయినట్టుంది. ఆహా, కేకా కేకా కేకా. డ్రాలో పదిహేడవ నెంబర్ అండి రాజగోపాల్ గారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు, Somaladoddi గ్రామం, Anantapuram Rural మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ ఆహా, కేకా రావాలా విజేష్. ఆహా, కేకా కేకా రావాలా విజేష్. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసూరారెడ్డి గారు, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు పద్దెనిమిదో నెంబర్ వారు సిద్ధంగా ఉండాలా. ఆ జత యజమానిని సన్మానించవలసిందిగా దక్ష కన్స్ట్రక్షన్ అధినేత అనంతపూర్ జిల్లా వైఎస్ఆర్ యువజన విభాగ అధ్యక్షులు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వారి కుమారులు, వారి కుమార్తెలు వారి చేతుల మీదుగా వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడవ స్థానానికి కూడా నీ చేత నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, తొమ్మిదవ స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేక రావాలా విజయ్. ఆహా, కేక కేక రావాలా విజయ్ రావాలా, జనాల్లో స్పందన కేకలు. ఆహా, కేక కేక. ఆహా, మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రాజగోపాల్ రెడ్డి గారు, సోమల్ రెడ్డి వారి ఎడ్ల జత తొమ్మిదవ స్థానానికి కూడా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, ఏమయ్యా కట్ట తీసుకోవాలన్నా పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు.
వచ్చే జత డ్రాలో పద్దెనిమిదో నంబర్ రెడీగా ఉండాలి, ఆలస్యం చేయలేదు. ఆహా రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా కేక కేక. ఆహా నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదవ స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.